నమస్కారం గురుగారు. గురుగారు, డిసెంబర్ 30న somvati amavasya అని అంటారు. సోమవారం రోజు amavasya వస్తుంది. అసలు amavasya పౌర్ణమి చాలా పవిత్రమైన రోజులు. ఆ రోజు amavasya కదా, ఈ రోజు స్టార్ట్ చేయొద్దు వర్క్ అంటారు, కానీ అదే మంచి రోజు అని బ్రాహ్మణులు ఇలాంటి గురువులు చెప్తుంటారు. ముఖ్యంగా సోమవారం రోజు ఆ రోజు కనుక శివలింగానికి అభిషేకం చేస్తే మంచి ఫలితాలు వస్తాయని చెప్తారు. అసలు ఎలాంటి ఫలితాలు ఉంటాయి? somvati amavasya అని ఎందుకు పిలుస్తారు ఒకసారి చెప్పండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. somvati amavasya అంటే సోమవారం నాడు amavasya వస్తే ఆ రోజున అది somvati amavasya అంటారు. అసలు సోముడు అంటే చంద్రుడు. ఎందుకు సోమవారం నాడు amavasya వస్తే అంత ప్రత్యేకత? amavasya పూర్ణతిథి అంటారు, మనం పాటించం. కానీ మనకు తమిళనాడు వైపు వెళ్తే లేదా తమిళనాడు పరిసర ప్రాంతం నెల్లూరు ఈ జిల్లాలకు కూడా వెళ్తే amavasya రోజు కూడా ప్రత్యేకంగా పనులు చేస్తూ ఉంటారు అని అడుగుతారు. నిజానికి దీనికి ఒక చిన్న వృత్తాంతం ఉంది. మనకి మహా అష్టాదశ శక్తి పీఠాలు ఉన్నాయి.
అవును.
అష్టాదశ శక్తి పీఠాలు ఎవరివి అంటే సతీదేవి.
Okay
శివుడికి మొత్తం ఇద్దరు భార్యలు, ఒకరు పార్వతీదేవి, ఒకరు గంగాదేవి.
okay
గంగను భరిస్తున్నాడు కాబట్టి భర్త, లేకుంటే అసలు ఆమె భార్య కాదు అంటే. అలాగైనా ఆయనకి ఇద్దరు భార్య, ఎందుకంటే పార్వతీదేవి అంతకు ముందు జన్మ సతీదేవి కాబట్టి అలా చూసుకున్నా ఇద్దరు భార్య.
ఓకే
అయితే సతీదేవి అల్లుడిని ఖచ్చితంగా ఏ ఫంక్షన్ అయినా ఆయన అమెరికాలో ఉన్న పిలవాలట. పిలవకపోతే చాలా పెద్ద గొడవ, ఇంకా ఇది అవమానం అన్నమాట.
okay okay
ఇప్పుడు కాదు, పురాణాల్లో ఆ శివుడికి కూడా తప్పలేదు ఆ బాధ.
okay
కాబట్టి శివుడిని పిలవకుండా దక్షుడు యజ్ఞం చేశాడు.
okay
అమ్మవారు అంది కదా, నేను కూతుర్ని, నాకు అధికారం ఉంటుంది, ఇన్విటేషన్ నేను తీసుకొచ్చుకుంటా అంటే వద్దని చెప్పినా వినకుండా వెళ్ళింది. నేను పిలవను నీ భర్తని, ఎప్పుడు శ్మశానంలో తిరుగుతాడు, ఆ రుద్రాక్షలు వేసుకొని తిరుగుతాడు, ఆ పుర్రెల మాల మెడలో వేసుకుంటాడు, నాకు ఇష్టం లేదు అతన్ని పిలవడం, నేను చాలా మంగళకరంగా చేసుకుంటున్నా అంటే కొంతమంది దేవతలు వెళ్ళారు ఆ హోమానికి, కొంతమంది వెళ్ళలేదు. సరే, అమ్మవారు వెళ్ళింది, ఆ హోమంలో దూకింది. తర్వాతకు అంతా కూడా అమ్మవారి యొక్క ఆ దేహాన్ని మీద వేసుకొని రుద్ర తాండవం చేస్తుంటే విష్ణు సుదర్శన చక్రంతో విసిరేస్తే ఆ శరీరం ముక్కలు ముక్కలు అయిపోయి 18 చోట్ల పడింది. ఇంతవరకు అష్టాదశ శక్తి పీఠం అంతా అయిపోయిన తర్వాత శివుడు ఒక రోజు కూర్చొని చిన్న మీటింగ్ పెట్టుకున్నాను కణాలందరికీ.
okay
అరే అసలు ఆ హోమానికి ఎవరెవరు వెళ్ళారు లిస్టు తీయండి బయటికి అన్నాడు.
అయితే ఎప్పుడు హోమం చేసినా ఇంద్రుడు, అలాగే మనకి సోముడు, సూర్యుడు, ప్రతి ఒక్కరు హోమం అయిన తర్వాతకి ఓం భూ స్వాహ అగ్నేయ నమః, ఓం భూ స్వాహ వాయువే నమః, ఓం సువ స్వాహ సోమాయ నమః అనేటువంటి మంత్రాలు చదువుతారు. అంటే అగ్ని, సోముడు, రుద్రుడు వీళ్ళందరూ రావాలి అని చెప్పి.
ఓకే.
దక్షుడు వాళ్ళని రుద్రుడిని పిలవలేదు, చేయలేదు, కానీ పిలిస్తే చంద్రుడు వెళ్ళాడంట. వెంటనే ఆయన కోపం వచ్చి ఆయన వెంట్రుకల్లో ఒక వెంట్రుకలు తీసి వేస్తే వీరభద్రుడు వచ్చాడు. రాగానే ఎవరెవరైతే అక్కడికి వెళ్ళి ఆ హోమాన్ని ప్రజ్వలించేలా చేశారో వారి సంగతి చూసుకోమంటే చంద్రుడిని దుల్లగొట్టేశాడు అన్నమాట, మామూలు కొట్టి.
ఓకే.
అయ్యా నాకేం తెలుసు, మీ మామగారు పిలిచారు, నువ్వు కూడా వస్తావు అనుకున్న స్వామి, నాకు తెలియదు అంటే ఎప్పుడు నా కలలో ఉంటావు, నీకు తెలియదా నన్ను పిలిచాడో లేదో అని చెప్పి కొడుతుంటే శివ ప్రతి దెబ్బకి శివ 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 అన్నాడు చంద్రుడు.
ఓకే.
పరమశివభక్తుడు చంద్రుడు. అయ్యేసరికి సరే ఆపేసిన తర్వాత చూస్తే చంద్రుడి శరీరం అంతా కూడా దెబ్బలమయం. రోధిస్తూ శివ క్షమించయ్యా అని మళ్ళీ అంటే బాధపడ్డాడు శివుడు. ఇంత కొట్టిన వీడు నా భక్తుడు కదా, ఇంకా కూడా శివ అనే అంటున్నాడు అని చెప్పి సరే అని చెప్పి నీకు స్వస్థత చేకూరుతుంది. ఎప్పుడైతే సోమవారం నాడు amavasya వస్తుందో ఆ సమయంలో గనక ఎవరైనా సరే ఆరోగ్యం బాలేక గాని, సంతానం లేక గాని, ఏదైనా సరే విపరీతమైనటువంటి మానసిక రుగ్మతలు ఉండి గాని ఇబ్బంది పడుతుంటే వారు గాని నా శివలింగానికి సోమవారం నాడు amavasya నాడు అభిషేకం చేయించి, అందున వీలైతే మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము లేదా మహారుద్రాభిషేకము లేదా మహాలింగార్చన అంటే 365 లింగములతోని శివుడి ఆకారం చేసి మహాన్యాసపూర్వకంగా ఈ యొక్క రుద్రాభిషేకం చేస్తారు.
రుద్రాభిషేకం.
ఆ మట్టితోని 365 శివలింగాలు చేస్తారు అన్నమాట. అలా కానీ చేసి ఒకవేళ అభిషేకం చేస్తే వారి యొక్క సమస్యలన్నీ కూడా పోయి ప్రశాంతత చేకూరుగాక అని చెప్పి ఆయన వరం ఇచ్చాడు. అందుకని ఆ amavasya నాడు somvati amavasya అంటారు. అయితే ఈ somvati amavasya మన దగ్గర ఎక్కువ జరపరు, చాలా మంది తెలియదు.
ఓకే.
పాపం అర్చకులు, శివాలయాలు ఉన్నటువంటి శివాలయాల్లో ఉండే అర్చకులు, శైవారాధకులకు, కర్ణాటకలో ఉండేటువంటి ఈ యొక్క బసవ సంబంధితమైనటువంటి పరివారానికి బాగా తెలుస్తుంది, ఇది వాళ్ళు చేస్తారు. మిగిలిన వాళ్ళకి ఈ విషయం తెలియదు. అయితే నార్త్ ఇండియా సైడ్ ఏం చేస్తారంటే మనకు ఇవి ధనియాలు ఉంటాయి కదా, ఈ ధనియాలన్నింటినీ కూడా నలుపుతారు. మనం పీటల కర్రతో నలిపి somvati amavasya కంటే ముందే కొన్ని రోజుల ముందు వాటిని నానబెట్టి దాన్ని పొట్లం కడతారు. మొలకలు వస్తాయి. ఆ మొలకలే మనం కొత్తిమీర అంటాం కదా.
ఆ కొత్తిమీర మొలకలు ఏవైతే వస్తాయో ఆ మొలకల్నే వాళ్ళు ప్రత్యేకంగా నివేదన చేస్తారు బెల్లం కలిపి. అలా చేయడం వల్ల ఆ ధనియాలు ఏవైతే ఉంటాయో వాటిని మొత్తం నలిపేసి మొలకలు వచ్చేదాకా నీళ్ళలో నానబెట్టి బట్టకేసి కట్టేసి వాటితోని అమ్మవారికి శివుడికి నైవేద్యం పెడతారు. ఇలా చేసేటువంటి ప్రక్రియని సోమవతి అమావాస్య రోజు ప్రత్యేకంగా చేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కొంచెం అంత బెల్లంతో కలిపి కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరైనా సరే ఇలా కాకపోయినా కొత్తిమీరతో చేసినటువంటిది ఏదైనా మధుర పదార్థంగా, మధుర పదార్థం కాదు కానీ ఏదైనా సరే పులిహోర లాంటి పదార్థంగా చేసి శివుడికి నైవేద్యం పెట్టడం వల్ల కూడా సోమవతి అమావాస్య నాడు వారికి ఉన్నటువంటి జాతక దోషములు కూడా పోతాయి. ఇంట్లో కూడా మీరు యూట్యూబ్ లో రుద్రం పెట్టుకొని ఇంత చిన్న గ్లాసుడు మామూలుగా కలశం పెట్టుకొని కలశంలో గంగమావాహయామి, యమునమావాహయామి, భాగీరథిమావాహయామి, తుంగభద్రమావాహయామి, ఎన్ని నదీ దేవతల పేర్లు ఉంటే అన్ని నదీ దేవతల పేర్లు చెప్పి శివుడి పైకి నీళ్లు పోయండి. తర్వాత ఈ చిన్న గ్లాసుడు పాలు, మళ్ళీ నీళ్లు, ఇవన్నీ ఒక పక్క రుద్రం పెట్టుకొని నడుస్తున్నాను నేను రుద్రాన్ని. తర్వాత మళ్ళీ చిన్న గ్లాసు పెరుగు, మళ్ళీ నీళ్లు, మళ్ళీ ఇంత చిన్న గ్లాసు తేనె, మళ్ళీ నీళ్లు. ఏ పదార్థం వేసినా నీళ్లు వేయాలి. ఆ తర్వాత కొన్ని నీళ్ళు, ఒక చుక్క, ఒక 3 చెంచాతో నీళ్లు పోస్తే సరిపోతుంది. ఆ వచ్చిన పంచామృతాలన్నీ కూడా పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర అవన్నీ పక్కకు పెట్టి మళ్ళీ ఇంకొక వేరే సపరేట్ గిన్నె పెట్టి మళ్ళీ పసుపు నీళ్లు కలిపి మరి కొంచెం, ఆ తర్వాత కుంకుమ నీళ్లు కలిపి కొంచెం, తర్వాత గంధము నీళ్లు కలిపి కొంచెం, ఇలా రుద్రం అయిపోయేంతసేపు మనం అభిషేకం చేసుకోవచ్చు. ఆ రోజున అలా చేసుకున్నా సరే దేవాలయానికి వెళ్ళే చేసుకోవాలని ఏం లేదు, మీ ఇంట్లో మీరు కూడా చేసుకోవచ్చు. ప్రారంభించే ముందు 12 సార్లు నీళ్లు తాగి స్వామివారికి మీ మనసులో ఉన్న కోరిక ఏదో మీ పరిభాషలో చెప్పుకోండి. స్వామికి భాషతోని పలికేటువంటి పదములతో సంబంధం లేదు. స్వామి వారికి మీరు ఇంత గ్లాసులతో చేశారా, బంగారు గ్లాసులో మీరు అభిషేకం చేశారా లేదు. ఆయన దగ్గర లేని ఐశ్వర్యమా? ఆయనకు కావాల్సింది ఏమిటి? శక్తి కాదు, భక్తి. మీరు ఎంత శక్తితో చేస్తున్నారు కాదు, ఎంత భక్తిగా మీరు ఆ పూజ అభిషేకం చేస్తున్నారు అదే ఆయనకు ముఖ్యం.
ఓకే
somvati amavasya అభిషేకం చేసుకోవడం చాలా చాలా మంచిది.
ఓకే, మంచి చక్కని రెమెడీ చెప్పినారు గురుగారు. అందరూ కూడా భక్తులు. ఇంకొన్ని గంటల్లోనే somvati amavasya కూడా రాబోతుంది. సో ఖచ్చితంగా మంచి రెమెడీ చెప్పినారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.